హర హర్ మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరికాళి నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర్ మహాదేవ్, జై శ్రీకాళి, అఘోరి కాళీ నమ. చూడండి, వందలాది మంది పోలీసు వాళ్ళు వచ్చి అడ్డుకున్నారు వేములవాడకు దర్శనానికి వంగ. ఈరోజు ఏదైతే వసంత పంచమి ఉందో, అందుకని నేను శివయ్యని దర్శించుకోవడానికి వేములవాడ వెళ్తా అంటే వందల మంది పోలీసు వాళ్ళు వచ్చి కనీసానికి దర్శనం కూడా ఇప్పించట్లేదు. అంటే ఇదేమన్నట్టు, ఎందుకు అడ్డుకోవడము? నేను కూడా ఒక భక్తురాలనే కదా, నేనేదో తీవ్రవాదో లేకుంటే ఆతంకవాదో మర్డర్లు అవి అయితే ఏం చేయట్లేదు కదా.
అమ్మా మాట్లాడారా సార్ తోటి? హలో సార్, సార్ నేను కూడా మాట్లాడు.
అందుకనే చెప్తున్నా, ఇంత వందలాది మంది పోలీసులు రావాల్సిన అవసరం ఏముంది?
అమ్మ మాట్లాడారా సార్ తోటి?
మాట్లాడాను,
ఏమన్నారమ్మా?
మీకు కాల్ చేస్తారు, మాట్లాడండి నాన్న. ఇలా ఎస్పీలు డిఎస్పీలు ఫోన్ చేసి అడగడము, అమ్మ వెనక్కి వెళ్ళండి అని. దర్శనం లేకపోతే ఇంకెందుకు చెప్పండి? మేము ఎంతో తపస్సు చేసి, ఎంతో త్యాగం చేసి కనీసానికి దర్శనానికి వెళ్తా అన్నా కూడా వెళ్ళనీయకుండా ఇలా అడ్డుకుంటే ఏమంటాం మేము? అడ్డుకునే అవసరం ఏముంది? చూడండి ఎంతమంది ఉన్నారు.
ఏ పట్నం కానీ ఎల్లడిపేట పోతా అంటుంది కదా,
కంపల్సరీ నేనైతే దర్శనం చేసుకొని వెళ్తాను. వీళ్ళే ఆపారు, వీళ్ళే అంత చేస్తున్నారు.
అందుకే భయపడి వచ్చినట్టు.
అంత ఇంకా వీళ్ళకి ఇష్టం ఉన్నట్టు చేస్తే ఇంకా మేమెందుకు? ఇంకా కనీసానికి ఒక 2 నిమిషాలు దర్శనం చేసుకొని ఇవ్వకపోతే మాకే ఇలా ఉంటే సామాన్య జనాలకు, ప్రజలకు ఎలా ఉంటుంది ఇంకా?
అబ్బా సార్ మాట్లాడాడు, అదే అక్కడ ఇష్యూ కంట్రోల్ కాలేదంటే ఇంకా గొడవలు అయ్యేటట్టుంది, ఇప్పుడు వద్దంటాడు పెద్ద సార్ కూడా.
అది సనాతన ధర్మ బంధువులకు, హిందూ బంధువులకు ఒకటే చెప్తున్నాను, కంపల్సరీ దర్శనం చేసుకొనే వెళ్తాను నేను.
అమ్మా వినబడుతుందా?
చేసుకోకుండా అయితే వెనక్కి తిరగను. ఈరోజు వసంత పంచమి కారణంగా దర్శనం చేసుకొని మాత్రం వెళ్తాను.
లేదు
హరహర్ మహాదేవ్. ఇంతమంది అడ్డుకున్నారు చూడండి.
అమ్మా, సార్ మాట్లాడాడు. ఓ తల్లి, సార్ మాట్లాడాడు, సార్ చెప్పాడట అక్కడ కొంత కంట్రోల్ అయితే సిచ్యువేషన్, ఇప్పుడు వద్దంటున్నాడు సార్.
చెప్పు నాన్న. నేను అడిగింది దర్శనమే నాన్న.
దర్శనం దేవుడు అన్ని చోట్ల దర్శనం ఉండమ్మా అక్కడ, ఎందుకంటే కంట్రోల్ కాదు. మళ్ళీ హిందూ ముస్లింలు కొట్టుకొని చేసేట్టున్నారు ఇప్పుడు మత కళాల్లో అయితే అది హైదరాబాద్ వాకుతుంది, భైంసా, ఆదిలాబాద్ అన్నిటికీ వాకిపోతుంది. అది మన ముస్లిం హిందూ ముస్లిం అనుకున్నంత ఈజీ ఉండదమ్మా, మాకు కంట్రోల్ కాదు, లాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది.
నాన్న, నాన్న,
అందుకే ఏంటంటే మీకు మంచి శివరాత్రి రోజున ప్రత్యేకమైన దర్శనం చేయిస్తాం మీకు.
మాకు ప్రత్యేకంగా దర్శనాలు వద్దు నాన్న, మేమంత విఐపీలం కాదు, ఓకేనా?
ఎందుకంటే ఇప్పుడు అక్కడ లాండ్ ఆర్డర్ ఏం లేదమ్మా, అట్లేం లేదు. మీరు దేవుడు
నాకు ఇప్పుడు నేను దర్శనం చేసుకుంది అయితే రిటర్న్ అయితే వెళ్ళాను నాన్న.
లేదమ్మా, దేవుడి సేవ చేస్తున్నా కానీ అక్కడ పరిస్థితి బాగాలేదు.
లేకుంటే మీకు మీ లేకుంటే ఇంకా ఆపండి, లేకుంటే అరెస్ట్ చేసుకోండి, ఏమన్నా చేసుకున్నానా చేయండి నాన్న, అరెస్ట్ చేసుకోండి పర్లేదు.
లేకుంటే మిమ్మల్ని కాపుతా కానీ శివరాత్రి రోజు రండి, శివరాత్రి రోజు మంచి దర్శనం చేస్తాం. శివరాత్రి రోజు మంచి దర్శనం చేస్తాం. మిమ్మల్ని ఎందుకు చేస్తామమ్మా? మీ దేవుని భక్తులు మిమ్మల్ని అరెస్ట్.
నేను మర్డర్.